నా పేరు హనుమన్న. నేను బీఈడి అభ్యర్థుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా, పీఈటీ అభ్యర్థుల అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులంతా కూడా బీఈడి మరియు పీఈటీ అసోసియేషన్స్లో కమిటీ మెంబర్స్ అంతా కూడా వేదికపై కూర్చోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేసినటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు వారి మద్దతుదారులైనటువంటి కమిటీ ఈరోజు నిరుద్యోగులను మోసం చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు వాళ్ళు మెగా డిఎస్సి మొదటి సంతకమని, అలాగే అంతవరకు డిఎస్సి వచ్చేంత వరకు నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్లు ఈరోజు పెట్టి మరి నిరుద్యోగుల ఓట్లను కొల్లగొట్టి అధికారం లేక రావాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తున్న సందర్భంలో, గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలనలో మేమంతా కూడా నిరుద్యోగులుగా మిలిగిపోయినటువంటి సందర్భం, అనేక మంది మరి నిరుద్యోగులు పోరాటాలు చేసి మరి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు, మేము పోరాటాలు చేసిన సందర్భాలను ఈరోజు ఈ వేదిక ద్వారా ప్రజానీకానికి, మా నిరుద్యోగ యువతకు, ఇలాగ అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి మా మిత్రులు ఎవరైతే ఈరోజు ఉద్యోగాలు పొంది సచివాలయాల్లో పనిచేస్తున్నారో, వివిధ సంస్థల్లో పని ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మీడియా ద్వారా మేము ఒక సందేశం పంపుతున్నాం. ఏమిటంటే, మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గత నలభై సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉంటే తొంభై ఐదులో అతను అధికారంలోకి వచ్చాడు. మాది తొంభై నాలుగులో టెన్త్ క్లాస్ అయిపోయింది. మరి ఆయన వచ్చిన వెంటనే ఆయన ప్రారంభించిన మొట్టమొదటి స్కీమ్ ఏమిటంటే అవుట్ సోర్సింగ్ విధానం. అవుట్ సోర్సింగ్ విధానాన్ని అనేటువంటి దాన్ని ప్రారంభించిందే చంద్రబాబు నాయుడు. ఉద్యోగ నోటిఫికేషన్లకు వ్యతిరేకం ఆయన. బహిరంగంగా రెండు వేల మూడులో ఎలక్షన్స్ కంటే ముందు ఒక ఉద్యోగి చేసే జీతానికి ఒక ఐదు మంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీలు పనిచేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి నోటిఫికేషన్స్కి మేము వ్యతిరేకం. దయచేసి మన నిరుద్యోగ మిత్రులు కానీ, పనిచేస్తున్నటువంటి ఉద్యోగ మిత్రులు కానీ, మా యొక్క సంస్థ సంఘాల్లో పనిచేస్తున్నటువంటి మా శ్రేయోభిలాషులందరికీ కూడా మీడియా ద్వారా మేము ఒకటే తెలియపరుస్తున్నాం. గతంలో మీ ముందే తెలియప తెలియపరుస్తున్నాం. చూడండి, రెండు వందల యాభై వద్దు, వెయ్యిన్ని యాభై ఆరు ఉద్యోగాలు కావాలా అని చెప్పేసి మేము ఆ పొద్దు ఈ ప్లే కార్డులు పట్టుకొని రెండు వేల పద్దెనిమిదిలో చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో దగా డిఎస్సి అని చెప్పేసి మేమంతా కూడా ఈ యొక్క ప్లే కార్డులు పట్టుకొని నిరసన తెలిపినటువంటి సందర్భం. అలాగే మన జాబు రావాలంటే బాబు రావాలని చెప్పేసి మా ఎంత నిరుద్యోగులతో ఓట్లు వేయించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మళ్ళీ తిరిగి నిరుద్యోగుల కోసం మరి ఎవరైతే ఎవరైతే ఉందో కల్లిబొల్లి మాటలు చెప్పి నిరుద్యోగులు ఓట్లు కొల్లగట్టడానికి ఈ ప్లే కార్డులు ఈరోజు తయారు చేసినట్టు కాదు. రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్ర స్థాయిలో మేము ఉద్యమాలు చేసి సుమారుగంటే పద్దెనిమిది మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భంలో చేసిన పోరాటం చేసినటువంటివే ఈ నిరుద్యోగ యువతను చంద్రబాబు నాయుడు మాయలో పడి మీరు మెగా డిఎస్సి వస్తుంది, నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు అంటున్నాడు. తన జీవితం అంతా చూసుకోమని చెప్పండి. మళ్ళా నాలుగు అంతా కలిసినా కూడా యాభై వేలు నలభై వేలు ఉద్యోగాలు కూడా ఫిలప్ చేయనటువంటి పద్నాలుగేళ్ల పరిపాలించిన చంద్రబాబు నాయుడు మరి ఈ రోజు పరిపాలించి నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరం పరిపాలిస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఉద్యోగాలు ఫిలప్ చేశాడో, మళ్ళీ భవిష్యత్తులో కూడా ఆర్థిక పరిస్థితి బాగుంటే చంద్రబాబు నాయుడు గారి కంటే పదింతలు ఎక్కువగా కూడా మనకి జగన్మోహన్ రెడ్డి గారి నిరుద్యోగుల పక్షాన అండగా నిలబడి ఖచ్చితంగా కూడా నోటిఫికేషన్లు భారీ ఎత్తున వస్తాయి.